ఇగోండి గోల్డ్ రింగ్ అండి. ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చామా? సరదాగా వచ్చామా.
Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే అనమాట. Happy birthday.
Thank you, thank you.
Happy birthday.
Gift ఎట్లేదా?
గిఫ్టా? గిఫ్ట్ ఉంటుందండి, అలా చూస్తూ ఉండండి, మిస్ కాకండి, ఓకేనా? లియాన్స్ పప్పది బర్త్డే నానా. బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ బర్త్డే డాడీ బోల్నా.
చెప్పు.
బర్త్డే డాడీ చెప్పు, చెప్పే బర్త్డే.
మేము ఇప్పుడు చేసుకోవట్లేదండి బర్త్డే.
అప్పుడప్పుడు మనం అప్పుడు
అంటే అక్కడ ఉండేటప్పుడు చేసుకుంటాను అంతే. మా మిస్సెస్ పాపం తను, మా మిస్సెస్ కూడా చాలా ఫోర్స్ చేస్తుంది.
డొనేట్ చేయనీకి వెళ్ళాలి కదా, వెళ్తే అయిపోతుంది. హ్యాపీ బర్త్డే చెప్పు, మంచి చెప్పు గట్టిగా. సో ఇంకా వీళ్ళైతే ఇట్లా అనమాట. ఓ వీడి సరదా. వామ్మో. ఇప్పుడైతే బయలుదేరామన్నమాట. మా హస్బెండ్ బర్త్డే స్పెషల్గా ఫుడ్ డొనేట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. సో తను ఉన్నారు, ఎలా ఉన్నారు కాబట్టి తన చేతులతోనే ఇప్పుడు డొనేట్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే ఎప్పుడు కూడా చేసేవాళ్ళం కదా, విలేజ్లో ఉంటే పక్కా చేసేవాళ్ళం అండి. ఈసారి మా హస్బెండ్ బర్త్డే స్పెషల్గా ఉన్నాం కాబట్టి ఇంక వెళ్తున్నాము. అది కూడా చాలా తక్కువ మంది ఉన్నారనమాట. ఎంతమంది ఉంటే అంతవరకు చేసేసి వచ్చేస్తాము. రండి రండి రండి. సో ఇక్కడ ఫుడ్ అయితే రెడీగా ఉందన్నమాట. హోటల్ నుంచి తీసుకొని వస్తున్నాము. ఏంటంటే వైట్ రైస్ అండి, అండ్ పప్పుచారు, కర్రీస్, బిర్యానీలు ఏమితే ఏం కాదు, దాంతోపాటు స్వీట్.
చూడు చూడు.
ఒక దగ్గర ఉండరు కదండి అందరూ, అందుకోసమే మేము ఇంకా వెళ్తూ ఉన్నాం. ఎప్పుడైతే కొత్తూరు అండి, మేమున్న దగ్గరికే వచ్చాము. సో ఇవన్నీ కూడా నేను చిన్నప్పుడు తిరిగిన వీధులేని. ఇక్కడ మా పిన్ని వాళ్ళు కూడా ఉంటారు అక్కడ. ఆ వీధికైతే వచ్చాము. ఇంకా అలా వెళ్తూ ఉన్నామండి ఒక్కొక్క దగ్గర అయితే పంచనకి.
ఇప్పుడు ఇస్తున్న ఫుడ్ అంతా కూడా మేము కొత్తూరులో ఇచ్చాము. ఒక 13 మెంబర్స్ కనేసి ప్యాకింగ్ తీసేసుకున్నామండి, కానీ 11 మెంబర్స్ అని అంట. ఇంకా వీళ్ళందరూ ఏంటంటే ఫ్యామిలీ అంతా విడిచిపెట్టి వీళ్ళు సింగిల్గా ఉన్న వాళ్ళని. సో వీళ్ళకి ఇచ్చాము ఆ రోజు అయితే ఒక 11 మెంబర్స్కి అయితే ఇచ్చేసాము మా ఊర్లో.
ఒకసారి రా, బయటికి రా.
బయటికి ఫోటో దిగు, నీకే బాగా రా, పేపర్లు దిగుతావు. మస్తు బాగుతావా?
ఇంకా ఇద్దామనేసి అనుకున్నాము, కానీ ఎంతమంది ఉన్నారండి. మేము ఫుడ్ మొత్తం కూడా తీసుకున్నాం, హోటల్లో తీసుకున్నాం కదండి. 13 మెంబర్స్ అనమాట. సో 11 ఇచ్చిన తర్వాత 2 పార్సల్స్ అయితే మిగిలిపోయాయి. అప్పుడు అనుకోకుండా చూడండి ఇక్కడ బస్ స్టాప్లో ఒక అమ్మ ఆ పళ్ళు అందరికి అడుగుతుంది అనమాట.
భోజనం తీసుకోమ్మా.
సో తను నాకు హ్యాపీ అనిపించింది తెలుసా. అయితే అందరికి అడుగుతుంది ఇట్లా పళ్ళు, ఇంకా అందుకే తనకి ఇచ్చాము. ఇంకా రోడ్డు మీద ఎలా వెళ్తుంటే ఇంకొక అమ్మ కూడా ఎదురయ్యింది అనమాట, తినకు కూడా ఫుడ్ ఇచ్చేసాము. ఇక మా ఊరికైతే వెళ్ళిపోతున్నాం. నైట్ అయితే ఇంకా కేక్ కటింగ్ చేపిద్దాం అనేసి అనుకున్నాను. సో వీడియో అయితే ఉంటుందండి, చిన్న వీడియో క్లిప్ అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ విశ్వనాథ స్వామి 9618608360 ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతాన ఆలస్యం, స్త్రీ పురుష వశీకరణ, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలను నమ్మకంతో కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి మాత్రమే కాల్ చేస్తాను. మీరు కూడా నెంబర్ ఇచ్చానండి, గురూజీ విశ్వనాథ స్వామి 9618608360. మీరు కంపల్సరీ కాల్ చేయండి, తప్పకుండా మంచి పరిష్కారం చెప్తారు.
ఈవినింగ్ అయిందనమాట. ఇప్పుడు ఇంకా మా వారికి చెప్పాను, ఇంకా కేక్ తీసుకురా, ఎట్లయినా సర్ప్రైజ్ ఇవ్వడానికి అయితే లేదండి,
నేను వద్దని అంటాను కానీ మా మిస్సెస్.
సర్ప్రైజ్ ఇవ్వడానికంటే మళ్ళీ నేను వెళ్ళలేను కదా, అందుకోసమే కేక్ మీరే తీసుకుని వచ్చేయండి అని చెప్పాను. ఇంకా తనైతే వెళ్తున్నారు. ఇంకా కళ్యాణ్ వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా బాయ్ బాయ్.
ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చామా? సరదాగా వచ్చాము అలాగే.
ఏదో తెచ్చారన్నారు కదా.
అది రాత్రి కట్టండి ఒకసారి, ఎందుకు లేట్ అయిపోతుంది.
ఓహో, సో వచ్చారు ఫ్రెండ్స్. హాయ్ అమ్మా, ఏంటి కేక్ తెచ్చుకున్నారు?
Happy birthday.
కేక్ కట్ చేసి వీళ్ళు మూవీకి వెళ్ళాలండి ఇప్పుడు అయితే వీళ్ళు.
ఏంటి అసలు చూడట్లేదు.
పిన్నే పదండి పదండి లోపలికి రా పాప. సో
చెప్తాను నాకు. డాడీ ఎవరు డాడీ నేను?
మళ్ళీ అందరి విషయం చెప్పండి,
Thank you, thank you, thank you.
మళ్ళీ గట్టి చెప్పండి.
అంటే ఇది ఎగిరిపోతాను, స్లాబ్ ఎగిరిపోతాను.
Happy birthday. పీకేఆరా?
అది
పీకే చప్పట్లు అయిపోయినాయా?
నేను ఎప్పటి నుంచి కాల్ చేస్తాను తెలుసా? నేను అంతకు ముందు నుంచి చెలికి చెలికి చెలికి
ల్యాండ్ ల్యాండ్ ల్యాండ్. ఆగా ఒక్క నిమిషం మాకు అందరు రాని. ల్యాండ్ తీస్తున్నాను.
Happy birthday to you, my dear Ram brother. Happy birthday to you. Cake cut చేయవా?
ఫోటో తీస్తుంది ఇలా ఫ్లాష్ తోని. నీ ఫోన్ ఉంది కదా.
ఇంకో ఫోన్ ఉందా? నా ఫోన్ తో నీటికి రాదు.
అందరు నిల్చోండి, ఇటు చూడండి ఒకసారి.
ఏ పట్టుకో, అందరు పట్టుకోండి.
అందరూ పట్టుకోండి.
పట్టుకో.
చేయండి.
చెయ్యి.
చేయండి.
ఎన్ని?
నువ్వు చేయమ్మా.
చూడమ్మా.
అందరూ ఒకసారి చూడండి ఇటు.
నా చూడు, బ్రదర్ చూడు.
లేండి.
రెడీయా?
రెడీ.
బాపు రావట్లే.
మళ్ళీ పాట పాడాలి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you my dear Ram brother, happy birthday to you.
ఆగా ఆగా.
Rama.
You go.
ఏటట?
Time అయిపోతుంది. గబ్బర్ సింగ్ అయ్యయ్యో.
ఫోన్లో ఇప్పుడే పోను. ఏం నీకు రాలేదా అంత?
Happy birthday
Gabbar Singh release అయ్యనమాట. ఇప్పుడు మూవీకి వెళ్ళిపోతున్నారు.
మాకు మాత్రం టికెట్లు అవ్వలేదండి, అందరికైనా
మాకైతే టికెట్లు దొరకలేదు.
happy birthday bro.
కానీ.
So అయిపోయిందండి పుట్టినరోజు.
Happy birthday. పుట్టినరోజు అయిపోలే, వేరే రేంజ్ లో ఉంది మా పుట్టినరోజు. Happy birthday, happy birthday.
Thank you అమ్మా.
బెలూన్ లేదు.
నాకు కేక్ అయిపోయింది, బెలూన్ లాలే ఇంకా.
Happy birthday.
Thank you.
ఒక సెల్ఫీ తీసుకుంటే అందరమా.
ఇదేం బాబు అందరికి పెట్టాలి లైట్. Happy birthday.
Thank you. బాగుంది కేక్,
చెయ్యి కూడా నాకు ఎత్తుంది.
అడిగింది బ్రో, నాకు పెట్టలేదు.
చాలా బాగుందండి కేక్.
బ్రేక్ఫాస్ట్
నేను పెట్టి తినేవాడు నాకు.
రాముడికి పెట్టలేదు, టైం అయిపోతుంది వీళ్ళు.
అందరికీ పెడతాను. Happy birthday and Pawan Kalyan sir.
రా.
ఇప్పుడు ఫోటో ఉందా? ఓకేనా?
రాయి రాయి
అవుతుంది. ఇప్పుడైతే ఇదిగోండి మా హస్బెండ్ కి గిఫ్ట్ అయితే తీసుకున్నాం అందరం కలిసి వెళ్తున్నాం.
అందరూ 12 నుంచి బెటర్ రా.
మళ్ళా టైం అవుతుందమ్మా.
సో ఇదిగోండి గిఫ్ట్.
చప్పట్లు చప్పట్లు.
మళ్ళా చప్పట్లు కొట్టమంటారు. కూల్ డ్రింక్ అండి. Happy birthday.
మళ్ళీ తర్వాత ఇచ్చేద్దా? మళ్ళీ తర్వాత ఇచ్చేద్దా?
ఏ మొత్తానికి సొంతమే. బాగుందా? ఇదిగోండి దగ్గర నుంచి పిచ్చా.
అరే అల్ట్రూ కళ్యాణి ఉండండి.
రింగ్ బాగుంది, డబ్బులు.
సో రింగ్ బాగుందా? ఎలా ఉంది?
ఇదిగోండి ఇప్పుడు మా హస్బెండ్కి ఇచ్చిన రింగ్ అయితే ఇదేనండి. ఇది 4 గ్రామ్స్ అనమాట. ఇట్లా ఓమ్ వచ్చేసి డైరెక్ట్గా తీసేసుకున్నాను, అట్లా చేయించింది కాదు. సో ఇది నేను స్కీమ్లో మొన్న చెప్పాను కదా హైదరాబాద్ వెళ్ళినప్పుడు, అప్పుడు తీసుకున్నది అనమాట మా వారి కోసము. ఇదేని గోల్డ్ రింగ్. సో బాగుందండి, థిక్గా ఉంది, మలబార్లో తీసుకున్నా.
ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు.
జాబిల్లి రాయ్ కొండెక్కి రాయ్ కోటి పువ్వులు తాయ్ బండెక్కి రాయ్ బంతి పువ్వులు తాయ్.
బంతి పువ్వులు తేయే.
ఎవరికి మా ఈయన ఇన్స్కి అమ్మ.
ఎన్స్కి ఇవ్వు.
ఇన్స్కి అమ్మ.
మాట్లాడుతాను, మాట్లాడు నువ్వు కూడా.
మాట్లాడు.
సార్స్ గుండు, సార్స్ కన్నయ్య అంతది. ఏటంతవే నానా? సార్స్ గుండు తప్పాలి కనకూడదు.
తమ్ముడు అనాలి ఇవన్నీ.
కన్నయ్య అను.
అక్కడ దెబ్బ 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 ఓలమ్మ కన్నయ్య కన్నయ్య.
ఒక దెబ్బ తోలింది వాడికి. ఏది కన్నయ్యకి చీకటి అయిపోయింది ఫ్రెండ్. రాయే
చందమామ రాయ్ జాబిల్లి రాయ్ కొండెక్కి రాయ్ కోటి పువ్వులు తాయ్ అమ్మ బండెక్కి రాయ్ బంతి పువ్వులు తాయ్.
ఆడిపిస్తుంది అనమాట ఇక్కడ. జజ్జినకర జైలి ఆన్స్లే యాన్స్ హర్ష్ బయటపోతాయే. సో ఇదిగోండి కళ్యాణి రాఖీ పండక్కి విక్కీకి పట్టీలు కొన్నది.
ఆ తర్వాత పాట తీసావా?
చూపించమ్మా ఒకసారి పట్టీలు. అది అదియ్యా విక్కీ. అందుకేనండి ఇందాక నుంచి తీసుకుపోతా తీసుకుపోతానన్నది.
రెండు పట్టే కదా.
సింపుల్గా నేను మొన్న తీసుకున్నానా, అవి లూజ్ అయిపోయేవి. బా ఏది బాగున్నాయి విక్కీ, ఏం నచ్చినాయా?
ఏ వస్తువు
ఎన్ని గ్రాములు కళ్యాణ్ అవి?
ఏమో మర్చిపోను.
చూడండి చెప్పట్లేదు. 28 గ్రాములు. ఆగు నాన్న.
అలాగంటే ఫోన్ చేసినాడు.
ఓకే.
ఏది పట్టీలు? కాల్ చూపించు, కాల్ చూపించు ఇక్కడ. నచ్చియా?
దొరకని.
ఇక్కడ మిడిల్లో ఇలాగ వచ్చి.
ఈసారి ఇలా జరిగిందనమాట మా హస్బెండ్ బర్త్డే సింపుల్గానండి. ఎందుకంటే వాళ్ళు కూడా హడావుడిగా ఉన్నారు కాబట్టి నేను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇక్కడ నేను ఇస్తున్న ప్రతి ఒక్క వీడియోలో గురువుగారి నెంబర్ ఇస్తున్నాను కదండి, 9618608360. ఈ నెంబర్కి కాల్ చేయండి, చాలా బాగా జరుగుతుందండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏమైనా కూడా గురుగారికి కాల్ చేయొచ్చు, నాకు మెయిల్కి మెసేజ్ చేయొచ్చు, నేను పర్సనల్గా కూడా మీకు మెసేజ్ చేస్తాను. సో తప్పకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.